రేవేంద్రపాడు బకింగ్హామ్ కెనాల్ కాలువపై ఉన్న బ్రిడ్జ్ శిథిలమైపోయిందని, దాని స్థానంలో కొత్త బ్రిడ్జ్ నిర్మాణం జరపాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ కోరారు. ఈ మేరకు ఆయన బ్రిడ్జ్ వద్ద సిటీ న్యూస్తో మాట్లాడారు.
గ్రామానికి మరి రేంద్రపాడి గ్రామానికి మధ్యలో ఉన్న కృష్ణానదిపై బకింగ్హామ్ కాలువ, ఇది దాదాపుగా 10 లక్షల ఎకరాల సాగు చేసే అతిపెద్ద కాలువ. దాదాపుగా ఈ బ్యారేజీ కట్టి 60 సంవత్సరాలైంది. మరి కింద పిల్లర్లు అయితే తుప్పు పడిపోయి మరి కూలిపోయే ప్రమాదం ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా, గత ప్రభుత్వం చూసినా మరి ఈ ప్రభుత్వం చూసినా, కేంద్ర ప్రభుత్వం నుండి 2 లక్షల కోట్లు అప్పులు తెచ్చి అమరావతి రాజధానిని అభివృద్ధి చేస్తామంటున్నారు. ఇదా అభివృద్ధి అనేది ప్రజలంతా గమనించాలా? వీళ్ళంతా అధికారంలో లేనప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చినాక మరి అభివృద్ధి చేయటంలో పూర్తిగా వైఫల్యం చెందింది ప్రభుత్వం. మరి దాదాపుగా వీళ్ళు ప్రజా దర్బార్ పేరుతో 70 సార్లు అప్లికేషన్లు తీసుకున్నారు. ఆ అప్లికేషన్లు ఏంటయ్యా అంటే వృద్ధాప్య పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, వితంతు పెన్షన్లు కానీ ఎక్కడ కూడా ఈ 16 నెలల కాలంలో ఒక్క అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు, ఒక బ్రిడ్జి కట్టిన దాఖలాలు లేవు. అమరావతి పేరు చెప్పి 2 లక్షల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి నిధులు తెచ్చి ఆ కాంట్రాక్టర్లకి దోచిపెట్టి ఆ కాంట్రాక్టర్ల దగ్గర నుంచి కమిషన్ని వీళ్ళు అంతా ఇతర దేశాల్లో దాచుకుంటా ఉన్నారు. సామాన్య మానవుడి పరిస్థితి మరి వాళ్ళ స్థితిగతులపై అధ్యయనం చేసిన అధికారులు దాదాపుగా ఈ రాష్ట్రంలో 15 లక్షల మంది అధికారులు ఉన్నారు ప్రజాసేవ చేయడానికి. ఈ ప్రభుత్వ అధికారులు కానీ విఆర్ఓ కాడి నుంచి కలెక్టర్ వరకు, ఎంఆర్ వరకు వీళ్ళు సక్రమంగా నిధులు కూడా నిర్వర్తించడం లేదు. ఈ అధికారులని ప్రైవేటు పరం చేస్తే, పని చేస్తేనే జీతం, ఆ విధంగా పెడితేనే రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, ఆదాయం సమకూరిద్ది. ఎన్నికల ముందు ఏం చేస్తా ఉన్నారు? పెన్షన్ ఇస్తామంటున్నారు, రేషన్ కార్డులు ఇస్తామంటున్నారు, వృద్ధాప్య పెన్షన్లు అంటున్నారు, తాగునీరు ఇస్తామంటున్నారు, సాగునీరు ఇస్తామంటున్నారు, కొత్త వంతెనలు నిర్మాణం చేస్తానంటున్నారు, అమరావతిని అభివృద్ధి చేస్తాం, మరో సింగపూర్ చేస్తామంటున్నారు. ఆ సింగపూర్ పేరు చెప్పి వేల కోట్లు, లక్షల కోట్లు దోచేస్తా ఉన్నారు. ఈ నియోజకవర్గాల్లో రాష్ట్రంలో కానీ ఎక్కడైనా ఒక రోడ్డు వేసిన దాఖలాలు ఉందా? ఇప్పటికైనా నియోజకవర్గంలో మరి ఓటర్లు గమనించి ఈ బ్యారేజీని కొత్త వంతెన నిర్మాణం చేపట్టే విధంగా కార్యాచరణ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.